హాయ్, నేనైతే మీ Shilpa Mudhiraj. Welcome back to my channel. ఈరోజు అయితే ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను. ఏంటంటే హెల్త్కి సంబంధించి మన బ్లడ్ ఇంప్రూవ్ అవ్వ అవ్వాలన్నా, మనం సన్నగా అవ్వాలన్నా, పొట్ట తగ్గిపోవాలన్నా ఒక జ్యూస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అది మీకు చూపిస్తాను. ఇది రిక్వెస్టెడ్ వీడియో, నేను చేయాలన్న ఉద్దేశం లేదు, కానీ ఒక రిక్వెస్టెడ్ వీడియో, అందుకే నేను చేస్తున్నాను. చూసేయండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా పొట్ట తగ్గుతుంది, ఫ్యాట్ తగ్గుతుంది, సన్నగా అవుతాము, మన బ్లడ్ ఇంప్రూవ్ అయిద్ది, మన ఫేస్ కూడా గ్లో వస్తుంది. మన హెల్త్ పరంగా చాలా పర్ఫెక్ట్ జ్యూస్ ఇది, చాలా మంచిది మన హెల్త్కి. అందుకోసం నేనేం చేశాను అనేది ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. అందుకోసం బీట్రూట్స్ అయితే మనం నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి first of all. Next one, ఇందులో మనం కావాలంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ టైంకి ఇంట్లో క్యారెట్స్ లేవు, అందుకే బీట్రూట్ ఒకటే ఉంది. బీట్రూట్ ఒక్క దాంతోనే జ్యూస్ నేను ప్రిపేర్ చేసి ఐస్ క్యూబ్స్ ఎలా రెడీ చేసుకోవాలి, మనం ఎలా ఆ జ్యూస్ ప్రిపేర్ చేసుకొని డైలీ తాగాలనేది ఫుల్ వీడియో చేసేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా చూడండి. బీట్రూట్స్ అయితే వాష్ చేసుకొని కట్ చేసుకున్నాను. ఇది వచ్చి లెమన్, లెమన్ మెయిన్. సెకండ్ వచ్చి అల్లము. అల్లము కొద్దిగా పొట్టు తీసుకొని కట్ చేసుకోవాలి. అల్లం కూడా చాలా మెయిన్ అండి, ఎందుకంటే మార్నింగే పడిగడుపున ఈ జ్యూస్ తాగడం వల్ల అల్లం అనేది చాలా బాగా యూజ్ అయ్యిద్ది మన పొట్ట తగ్గించడానికి, ఫ్యాట్ కరిగించడానికి. కాబట్టి అల్లం అయితే కంపల్సరీ ఉండాలి. అల్లము, లెమను ఖచ్చితంగా ఉండాలి. బీట్రూట్, క్యారెట్, ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా సరే మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. బీట్రూట్ ఒకటే కాదు, క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేనైతే కేవలం బీట్రూట్ మాత్రమే ఇప్పుడు ఇంట్లో ఉంది కాబట్టి బీట్రూట్ ఒకటే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఖుషితల్లి అయితే సౌండ్ చేస్తుంది, అసలు నన్ను వీడియో తీయనివ్వట్లేదు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను, చూడండి. చూడండి, మిక్సీ అయితే పట్టేసాను కదా. మరీ ఎక్కువగా వాటర్ వేసుకోవద్దు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేద్దాం ఇందులో, ఎందుకంటే ఈ గుజ్జు అనేది మంచిగా రావాలి కదా, అందుకే. సో వాటర్ కొద్దిగా వేసుకుంటే ఏం కాదు. వేసేసాను వాటరు. ఇప్పుడు మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి, చూపిస్తాను అది కూడా. పిల్లలతో వీడియో చేయాలంటే చూడండి ఇక ఎట్లుందో పరిస్థితి. ఇట్లా ఒత్తితే రసం అనేది కిందకి వచ్చేస్తుంది. పెద్ద జాలి అన్ లేదు, ఇదే ఉంది, అందుకే దీంతోనే చేస్తున్నాను చూడండి. ఒక్క నిమిషం నాన్న. ఖుషి తల్లి అయితే నన్ను అసలు ఏ వీడియో సరిగ్గా తీయనివ్వదు. వేస్టేజ్ మనం తీసేయాలి, గుజ్జు అనేది తీసేస్తే అప్పుడే బాగుంటుంది. చూడండి, గట్టిగా ప్రెస్ చేయాలి, అప్పుడే రసం అనేది కిందికి వచ్చేస్తుంది, వేస్టేజ్ అనేది పైన ఉంటుంది. దీన్ని మనము పెరుగులో కానీ పాలల్లోనో పాలల్లో కానీ కలిపి ఈ గుజ్జుని ఫేస్ ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఫేస్కి, హ్యాండ్స్కి యూస్ చేసుకుంటే మంచి గ్లో కూడా వస్తుంది. నేనైతే డైలీ అట్లనే పెట్టుకుంటా. డార్క్ స్పాట్స్ ఉన్నా కూడా పోతాయి స్కిన్ పైన. స్కిన్కి అయితే బాగా యూజ్ అవుద్ది ఇది బీట్రూట్. ఆగు నాన్న, తీయకు నాన్న, చెప్తే వినరమ్మా. పిల్లలు కాదు వీళ్ళు, పిడుగులు. కొద్దిగా అయితే గుజ్జు ఉంది, సో దానికోసం కొద్దిగా వాటర్ పోస్తున్నా. నేను ఇప్పుడు ఒక బీట్రూట్లో సగం ముక్కే కట్ చేశాను, మొత్తం కట్ చేయలేదు. ఇది మెయిన్గా మా వారి కోసమే. మా వారికి పొట్ట బాగుంటుంది, కానీ ఆయన అస్సలు తాగరు దీన్ని. నేను ఆయన కోసమే ప్రిపేర్ చేస్తా, కానీ నేను తాగుతా. ఆయన అసలు తాగరు, ఇష్టపడరు ఇలాంటివి. నేను బలవంతంగా తిట్టితే లేకపోతే అరిస్తే తప్పితే తాగరు ఆయన. తాగేంత వరకు అరుస్తూనే ఉంటా. సో మొత్తం అయితే ఫిల్టర్ చేసేసా. వేస్టేజ్ అయితే చూడండి ఎంత మిగిలిందో. దీన్ని మనం హ్యాపీగా ఫేస్కి, హ్యాండ్స్కి, ఎక్కడైనా డార్క్ స్పాట్స్ ఉంటే అక్కడ యూజ్ చేసుకోవచ్చు. స్క్రబ్ లాగా మంచిగా యూజ్ అయిద్ది, కలర్ కూడా గ్లో వస్తుంది. నేనైతే అట్లనే యూజ్ చేస్తా. ఇప్పుడు దీన్ని మనము ఐస్ మేకింగ్ బాక్సెస్లో పెట్టుకుంటే సరిపోద్ది. మొత్తం పోసుకోవాలి ఇల్లుగా. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే రెండు మూడు గంటలకి ఐస్ క్యూబ్స్ అయిపోతాయి. డైలీ మార్నింగ్ మీరు బ్రష్ చేయగానే పడిగడుపున వేడి నీళ్ళల్లో ఈ క్యూబ్స్ వేసుకోవాలి. ఒక రెండు క్యూబ్స్ వేసుకొని తాగితే సరిపోద్ది. మీ ఫ్యాట్ తగ్గుతుంది, పొట్ట తగ్గుతుంది, ఫేస్ గ్లో వస్తుంది, మంచిగా కనిపిస్తారు మీరు. నేనైతే ఖచ్చితంగా డైలీ మార్నింగ్ ఈవినింగ్ నాకు ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు తాగుతూనే ఉంటా. సో మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగిలింది కూడా జ్యూస్, ఎందుకంటే నేను కొద్దిగా వాటర్ వేసిన కదా. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి చూపిస్తాను. చూడండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. ఇవి కుషితల్లి ఐస్ క్రీమ్స్. ఇవి కూడా నేను చక్కెర వేసి సగం తిన్నది, ఇది సగం ఉన్నది ఇంకా. ఇప్పుడు ఇది చూపిస్తే కావాలని ఏడుస్తుంది, అందుకే చూపించట్లే.
సో ఇవి ఐస్ క్రీమ్స్ బీట్రూట్ క్యారెట్తో చేసా ఖుషి తల్లి కోసం. రావట్లేదు ఇవి ఇప్పుడు. సరే, డైలీ మార్నింగ్ మీరు బ్రష్ చేయగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జ్యూస్ తాగండి, చాలా మంచిది హెల్త్కి. ఇందులో అల్లము లెమన్ ఉంటుంది కాబట్టి ఫ్యాట్ అనేది తగ్గిస్తుంది, పొట్ట కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు నేను తాగుతున్నా ఈ క్యూబ్స్ అయితే రెండు ఇందులో వేసుకున్నా. ఇవి హాట్ వాటరు, కూల్ వాటర్ అసలు వేసుకోకూడదు, హాట్ వాటరే వేసుకోవాలి. ఎందుకంటే కూల్ వాటర్ వేస్తే ఈ జ్యూస్ ఇక వేస్ట్. హాట్ వాటర్ వేస్తేనే మంచిది మన హెల్త్కి, మన బాడీలో అవయవాలకు కూడా మంచిది. అప్పుడే మంచిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నేనైతే ఎండాకాలమైనా చలికాలమైనా ఏ కాలమైనా సరే ఖచ్చితంగా హాట్ వాటర్ తాగుతా. ఎందుకంటే నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో డాక్టర్ నన్ను హాట్ వాటరే తాగాలనేసి సజెషన్ చేశారు. నేను కూల్ వాటర్ అస్సలు తాగను, జ్యూసెస్ కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువగా తాగను, హాట్ వాటరే తాగుతా ఎప్పుడైనా. అప్పుడే కొంచెం హెల్త్ పరంగా బాగుంటాను నేను. సో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్న కదా, అవి ఏంటనేది తర్వాత కూడా చెప్తాను. ఏదైతే వింత వింతగా ఉంటుంది టేస్ట్, మామూలుగా ఉండదు. ఎందుకంటే లెమన్, అల్లం, బీట్రూట్ అంతే కదా, తీయగా అస్సలు ఉండదు. మీరు ఏం చేయండి అంటే హనీ తీసుకోండి. హనీ తీసుకొని ఒక two two tea spoons add చేసుకోండి. రెండు చెంచాల హనీ మార్నింగ్ ఈ జ్యూస్లో వేడి నీళ్ళు కలిపిన తర్వాత హనీ యాడ్ చేసుకుంటే మీకు తాగడానికి కూడా తీయగా ఉంటుంది. హనీ కూడా మన హెల్త్కి చాలా మంచిది. మార్నింగ్ తాగడం వల్ల ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది బాడీ పైన. సో మీరు హనీ కూడా యాడ్ చేసుకోండి. హనీ ఉంది ఇప్పుడు ఇంట్లో, సో నేనైతే ఇప్పుడు యాడ్ చేసుకోవట్లేదు, ఇట్లనే తాగుతున్నా. మీరు హనీ యాడ్ చేసుకోండి, అప్పుడే ఇష్టంగా తాగాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ టేస్ట్ మామూలుగా ఉండదు, అసలు తాగాలనిపించదు. అందుకే హనీ యాడ్ చేసుకున్నారనుకోండి బాగుంటుంది. సో తాగుతున్నా చూడండి. వామ్మో, నిజంగా మన ఆరోగ్యానికి మంచి చేసేవి ఏవైనా సరే ఆ రుచులు మనకు నచ్చవు. చెడు చేసేవి ఏవైనా సరే ఆ రుచులకు తొందరగా మనం అట్రాక్ట్ అయిపోతాము. సో ఇది మంచి చేస్తుంది కాబట్టి మనకు నచ్చదు. కళ్ళు మూసుకొని మింగేస్తే అయిపోతుంది ఇంకా. సో మీరు సన్నగా అవ్వాలన్నా, పొట్ట తగ్గాలన్నా, మీ ఫేస్ గ్లో ఉండాలన్నా, బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలన్నా అవ్వాలన్నా బీట్రూట్ జ్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, తాగండి ఇంట్రెస్ట్ ఉంటే. ఎంతసేపు అండి, జస్ట్ ఓన్లీ కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఐస్ ఐస్ బాక్స్లో పెట్టేస్తే ఐస్ క్యూబ్స్ అయిపోతాయి. మార్నింగ్ లేవగానే రెండు క్యూబ్స్ తీసుకొని వేడి నీళ్ళు కాబెట్టుకొని పోసుకున్న తాగేస్తే అయిపోద్ది అంతే ఇంకా. సో రిస్క్ ఏం లేదు. మీ హెల్త్ మీరు కాపాడుకోండి, అప్పుడే మీరు బాగుంటారు, మీ కుటుంబం కూడా బాగుంటుంది. సో నాకైతే చాలా ఇష్టము, నేను డైలీ ఖచ్చితంగా తాగుతా. మా వారైతే అస్సలు తాగరు. నేను బలవంతంగా తాపిస్తేనే తాగుతారు ఈ జ్యూస్ ఆయనే. మెయిన్గా ఆయన కోసమే నేను ప్రిపేర్ చేసేది, ఎందుకంటే ఆయనకి పొట్ట బాగా ఉంది, అది తగ్గాలనేది నా బాధ. ఎందుకంటే ఇప్పుడు పొట్ట బాగుంటే ఎప్పుడు ఏం జరిగేది తెలియట్లేదు, అదొక భయము. సో నాకేం పొట్ట ఉండదు, నేనేం అంత లావు ఉండను, కానీ ఇంకా కొద్దిగా సన్నగా ఉంటేనే బాగా కనిపిస్తాం మనము. నాకు లావు ఉండడం నచ్చదు, సన్నగా ఉండడమే ఇష్టము. అలా అని చెప్పి లావు ఉన్న వాళ్ళని నేనేం తక్కువ చేయట్లేదు, ఎవరికి ఉండే ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి, ఎలా ఉన్నా బాగుంటారు. సో మీకు కనుక ఈ జ్యూసు తాగాలనిపిస్తే ఖచ్చితంగా తాగండి, ప్రిపేర్ చేసుకునే ఓపికగా ప్రిపేర్ చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇది ఒక రిక్వెస్టెడ్ వీడియో, ఒక సిస్టర్ రిక్వెస్ట్ చేశారు, మీరు ఐస్ క్యూబ్స్ ప్రిపేర్ చేసేవి దయచేసి వీడియో తీసి పెట్టండి సిస్టర్ అనేసి. తన కోసమే మెయిన్గా నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. పిల్లలైతే తాగట్లేదు, అల్లరి చేస్తున్నారు. సో డైలీ మార్నింగ్ ఇంకా ఈవినింగ్ మీకు ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు తాగండి, ఖచ్చితంగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మెయిన్గా అల్లము లెమను అనేది ఖచ్చితంగా యాడ్ చేయాలి, అప్పుడే పొట్ట తగ్గుతుంది, సరేనా? ఓకే, మరి వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. నేను మీ Shilpa Mudiraj. Bye bye.